మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. బైబిల్లో రోగ నివారణ అనే ఒక కార్యక్రమం ఉంది. నువ్వు ఏ రోగివైనా రోగ నివారణ చేయగలిగిన పరమ వైద్యుడు ఉన్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఒకవేళ సహోదరి సహోదరులారా, మీరు కానీ మీ ఇళ్లలో కానీ రోగాలతో కొనసాగుతూ ఉంటే ఏమీ కలవరపడకండి. దేవుడు అంటున్నాడు, బాధ నివారణ రోగ నివారణ నేను చేస్తాను అని. ఆయన ఎప్పుడు చేస్తాడో మీకు ఒకసారి చెబితే బాగుంటుందిగా. ఒకసారి నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఐదో వాక్యం. ఈ వాక్యాన్ని చాలాసార్లు చదివి ఉంటారు. అక్కడ రాయబడింది ఏమిటంటే, ఆయన నీ ఆహారాన్ని పానీయమును దీవించును, నేను మీ మధ్యలో నుండి రోగములను తొలగించెదను. అక్కడ ఉన్న మాటలు ఏమిటో తెలుసా? రోగ నివారణ జరగాలి. దానికి ఆయన అంటున్నాడు కదా, ఇదిగో ఈ పని చేయి అని అనలా, నీ ఆహారాన్ని నేను పానీయాన్ని దీవిస్తా. అంటే మనం ఆరగించే ఆహారమే మన ఆరోగ్యానికి మూలం. అందుకే చాలాసార్లు నీ ఆహారం విషయంలో జాగ్రత్త. ప్రభు నేర్పిన పాఠం ఏమిటి? మానుదిన ఆహారం అంటే మాకు అవసరమైన ఆహారం మీరు తప్పక దయచేయండి అంటున్నాం. అంటే ఆయన సిద్ధపరిచిన ఏర్పాటు చేసిన ఆహారం వలన రోగం తొలగిపోతుంది, ఆరోగ్యం కలుగుతుంది. మనం మందులకు అలవాటు పడుతున్నాం, తప్పని నేను అంటంలే. కానీ ఆహారం ద్వారా నయమయ్యే ఈ రోగాలకు మనం ఆ పరిష్కారం దిశగా వెళ్ళటం లేదుగా. అందుకే నీ ఆహారం మీద ఆయన చెయ్యి ఉండాలి. బాగా ఆలకించండి. ఇప్పుడు వైద్యుల దగ్గరికి వెళితే వాళ్ళు కూడా ఆహారం గురించి చక్కటి మాటలు చెబుతూ ఉన్నారు. దేవుడు ముందుగా చెప్పాడుగా, ఆయన లేఖనం ప్రకారం నీ ఆహారాన్ని నీ పానీయాన్ని దేవుడు దీవిస్తే అంటే మీకు ఒక మాట చెప్పాలి. ఓసారట ఇశ్రాయేలు బయలుదేరి వెళ్ళేటప్పుడు జీవాన్ని గొర్రెను వధించి దాని రక్తాన్ని ద్వారబంధాల మీద పూసి ఆహారాన్ని కాల్చుకు తినండి, రొట్టె చేసుకొనండి, కాల్చిన మాంసం తినండి, దాంతో చేదు కూర తినండి. ఎంత చక్కగా ఉందండి. అంటే అర్థం, దీని భావన ప్రత్యేకంగా బైబిల్లో రాయబడిన ఆహారంగా నీకు చేదును కూడా పెడుతున్నాడు, ఆహారంగా నీకు మాంసం కూడా పెడుతున్నాడు, ఆహారంగా రొట్టెగా పెడుతున్నాడు. అంటే నీ శరీరకు ఏ ఆహారం అవసరమో ఆయన ముందే సిద్ధపరుస్తున్నాడుగా. ఆత్మీయ జీవిత అర్థం కంటే శరీర సంబంధమైన ఆలోచనలో కూడా మన జీవితానికి ఏది అవసరం, కొన్నిసార్లు బైబిల్ ఏమో తెలుసా, మన ఆహార నియమాలే మన ఆరోగ్యాన్ని నాశనం చేస్తున్నాయి అనే మాట వింటున్నాం. కొన్నిసార్లు వ్యర్థమైన తాగుడు తాగుతాం, డబ్బులు ఖర్చు అవుతే ఆహారం కాదుగా, అనారోగ్యం వచ్చి దేహాన్ని చుట్టుముడుతుందిగా. అంటే అర్థం ఏంటంటే ఆ భయానకమైన పరిస్థితి నుంచి విడుదల పొంది దేవుడు సిద్ధపరిచిన ఆహారం, వ్యసనాల వలన నీ జీవితం పాడవుతుందిగా. మరొక్కసారి ఈ వాక్యం నేను చెప్పాలని కోరుకుంటున్నాను. చేదు కొరత ఒకరికి భోజనం పెట్టారు. కొన్నిసార్లు వాళ్ళ జీవితంలో సాగి వెళుతుండగా ఫలాల చేత వాళ్ళని ఆశీర్వదిస్తూ వచ్చాడు. వాళ్ళకి అక్కడ తగినంత ఆహారం ఫలాల ద్వారా సమకూర్చాడు. ఈరోజు ఎందుకు ఈ మాట మీ జ్ఞాపకం చేస్తున్నానంటే, నీ ఆరోగ్యానికి మూలమైంది దేవుని కృప. ఆయన చెప్పినట్టు నీ ఆహార నియమాలు మారితే బాగుంటుంది. నీడతో ఆరోగ్యం ఇస్తాడు, ఆకులతోనూ ఆరోగ్యం ఇస్తాడు, ఫలాలతో ఆరోగ్యం ఇస్తాడు. అన్నిటికంటే నీ జీవితానికి ఆరోగ్యం కలుగ చేయడానికి అప్పుడప్పుడు ఆయన చిత్తానుసారమైన ఈ ఏర్పాట్లు చేస్తాడు. దానివలన కాల్చిన చేపలు వారికి పెట్టి వారిని ఆశీర్వదించి ఆరోగ్యంగా పంపాను. ఈరోజు నా దేవుడు మీ దేహాలకు ఆరోగ్యం దయచేయునుగాక. నువ్వు దేహానికి ఆరోగ్యం కలగాలంటే నిశ్చయముగా నీ యొక్క జీవితంలో ఆ రోగాలు తొలగిపోయే అనుభవానికి వస్తూ ఆయన దగ్గర ఆహారాన్ని ఆరగించాలి. మొదట నీ గుడారంలో పాపం తొలగిస్తే నీకు నెమ్మది, క్షేమం కలుగుతుంది. నీ దేహంలో చెడుతనమును తొలగిస్తే నీకు దేహం పసిపిల్లవాని దేహంలాగా మారుతుంది. యోబు గ్రంథంలో ఇలా చెప్పుకుంటూ వెళితే, అంటే పాపం మానుకుంటే, నీ జీవితంలో దుర్మార్గత విడిచిపెడితే, నీ గుడారంలో ఆహారాన్ని దీవించి దేవుడిచ్చిన ఆహారాన్ని తింటే అది నీ దేహానికి ఆరోగ్యం. ఎన్ని రకాల ఆరోగ్యాలు ఉన్నాయి. ఇవన్నీ నా ప్రభు ద్వారా మీకు కలుగునగాక. ఈ రోజు నుంచి మీరందరూ ఆరోగ్యంగా ఉండి ప్రతి రోగం నుంచి విడుదల పొందాలని ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమోమడిన ప్రభు వందనాలయ. నీ గాయపడిన హస్తం చాపితే రోగాలకు పరిష్కారం, నీ చేతిని చాపి ఆహార పానీయాలు దీవిస్తే ఆరోగ్యం, నువ్వు చేదు కూరలు పెడితే ఆరోగ్యం, చేపలు కాల్చి ఇస్తే ఆరోగ్యం. ఏ విధం చేతనైనా నీ బిడ్డలు ఆరోగ్యంగా ఉండాలి. నడినెత్తి నుండి అరిపాదం వరకు రోగాలతో ఉన్న వాళ్ళందరి కొరకు యేసు నామాన ప్రార్థన చేస్తున్నా. ప్రతి బలహీనత విడిచిపోవునగాక. వారి గుండె బలహీనత అయినా, ఒకవేళ క్యాన్సర్ అయినా, కడుపులో బాధలైనా, మోకాళ్ళ బాధలైనా, కంటి చూపు కరువైనా, జీవితంలో ఏ సమస్యలున్నా ఒక విడుదల ఈ రోజున చూడగలగాలి. వాళ్ళ మనోనేత్రం వెలిగించబడాలి. రక్షణ భాగ్యంతో పిల్లలు వర్ధిల్లాలి. అట్టి దీవెనలతో నడిపించి రాకడ కొరకు ఆయత్తపరిచి మీరు మహిమ పొంది ఆరోగ్యంతో నడిపించమని యేసు పేరట వేడుతున్నాం తండ్రి, ఆమేన్.